నేనే భ్రష్టుడనై. ఈ మాట మన జీవితంలో అన్వయించుకోవాలి ఎప్పుడు కూడా. నేను అంత సీన్ లేదు, అంత లేదు, నేను చాలా గొప్పని, నేను పరిశుద్ధుని, నేను తోపు అని అనుకోవాలి. మనం పౌలు అనుకున్నాడు, ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత, ఇతరులకు వాక్యం బోధించిన తర్వాత, ఇతరులకు చెప్పండి ప్రార్థన చేసిన తర్వాత నేనే తప్పిపోతే ఎలా, నేనే పాడైపోతే ఎలా, నేనే పాపంలో పడిపోతానో ఏమో అని పౌలు అనుకొని వెనుకకు తిరిగి సరి చేసుకొని ఆయన ఏం చేస్తున్నాడు?
నా శరీరమును నలగగొట్టుకొని, నలగగొట్టుకొని.
నా శరీరమును చెప్పండి, శరీరాన్ని రంగు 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 రంగులో మెరుసుకుంటే ఎలా నలగొట్టుకుంటామండి? ఎలా నలగొట్టుకుంటాం? రంగులు వేసుకుని తప్పు చేస్తుంది అనట్లేదు, కానీ మనం క్రమక్రమంగా అందులోకి వెళ్ళి బయటికి రావాలి, వాటిని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అంటాడు, దైవ దేన్ని లోపరుచుకోవాలి?
దానిని లోపరుచుకొనుచున్నాను. శరీరం.
అది లోబడలేదు, దానికి రంగులు కావాలి. శరీరం అంటది నాకు అది కావాలి అంటది. మన రైట్ అవసరం లేదు చెప్పాలి, దాన్ని శరీరంతో మాట్లాడాలి. అది అన్నీ కావాలంటది, సుఖం కావాలంటది, నాకు అది కావాలి అంటది, నాకు అది పెట్టు అంటది, నాకు తినాలి కావాలి, నాకు తాగాలంటది. శరీరాన్ని ఏం చేయాలి? ఏం చేయాలి? చంపాలి, నలగొట్టాలి. అందుకే దైవజనులు ఏం చేస్తారు సంఘాలంటే ఉపవాస ప్రార్థన పెడతారు. ఉపవాస ప్రార్థన మన నలగొడుతుంది. ఏం చేస్తుంది?
నలగగొట్టు.
నలగొడుతుంది ఉపవాస ప్రార్థన. ఉపవాసం ఉన్నప్పుడు మనం ఏమవుతామంటే దేవునితో ఐక్యపరచబడతాం. అపోస్తల కార్యం 13వ అధ్యాయం మీరు చదువు తర్వాత చూసుకోండి. కానీ అక్కడ సౌలు, బర్నబా, మిగిలిన వాళ్ళందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేసినారు. దాని తర్వాత మనం అక్కడ చదివినప్పుడు దేవుడు సేవకులతో, అపోస్తలతో మాట్లాడి అంటాడు, బర్నబాను సౌలును నేను పిలిచిన పని కొరకు నాకు ప్రత్యేకపరచుడి అనే మాట వాడబడింది. అక్కడ ఏం రాయబడింది?
పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు,
పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచండి.
వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
ఆమేన్.
ఆమేన్.
ఏం చేయండి? ప్రత్యేకపరచండి. ఉపవాస ప్రార్థన నిన్ను ప్రత్యేకపరుస్తుంది. Praise the lord, హల్లెలూయా. లోకములో నుండి, లోకాశలో నుండి నిన్ను నలగగొట్టి ప్రత్యేకమైన స్థితిలోనికి చెప్పండి ప్రార్థన నిన్ను తీసుకుని వెళ్తుంది.
ఆమేన్.
కాబట్టి ఉపవాసం ఉండాలి. ఉపవాసం దేనికోసం? శరీరం నలిగోయో చేతనైతలేదన్నా, ఆరోగ్యం బాగాలేదన్నా, నాకు నీకు వీలైనంత వరకు ఉండు. శరీరాన్ని కొంచెం చంపు, శరీరాన్ని కొంచెం నలగొట్టు, అలవాటు చేసుకో. ఒక పూట ఉండు, అట్లా కొన్ని రోజులు అలవాటు చేసుకో. మళ్ళీ కొన్ని రోజులు రెండు పూటలు ఉండు, అది అలవాటు అవుతుంది. తిండి పెట్టి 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 దాన్ని చెప్పండి పాడు చేయకు నీ శరీరాన్ని.
ఉపవాసం అలవాటు చెయ్యి, దానికి కష్టం అలవాటు చెయ్యి, శరీరానికి దానికి ప్రయాసము అలవాటు చెయ్యాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా చెప్తే ఇబ్బందిగా ఉంటుంది. ఓ మీరు దీవించబడబోతున్నారు రాబో దినమ, ఇలా చెప్తే చాలా బాగుంటుంది. కానీ అవి నిలబడవు, అవి నిజమైంది కాదు. నువ్వు వాక్యాన్ని పాటిస్తే ఆటోమేటిక్గా దీవించబడతావు. ఎవరు ప్రవచనం చెప్పాల్సిన అవసరం లేదు. తెలుసా మీకు? మీకు ఎవరు ప్రవచనం చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు భక్తి చేస్తే, నువ్వు వాక్యాన్ని పాటిస్తే, నువ్వు పాపమును విడిచిపెడితే ఆటోమేటిక్గా నువ్వు దీవించబడతావు. ఎవరో వచ్చి నీకు ప్రవచనం చెప్పి నీ మీద చేయబెట్టాల్సిన అవసరం లేదు. నేను ఆశీర్వాదాల కొరకు మాట్లాడుతున్నాను.